బీసీల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం. రానున్న ఎన్నికల్లో జగన్ రెడ్డి దుర్మార్గపు పాలనను అంతం చేయడానికి బీసీలు సిద్ధంగా ఉండాలి. కిర్లంపూడి మండలం జయహో బీసీ సభలో జ్యోతుల నెహ్రూ. బీసీలను అన్ని విధాల అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు రాష్ట్ర జ్యోతుల నెహ్రూ అన్నారు. కిర్లంపూడి మండల జయహో బీసీ సభను సోమవారం కిర్లంపూడి మండలం జగపతి నగరం గౌరీశంకర్ల ఆలయ ప్రాంగణంలో కిర్లంపూడి మండల టీడీపీ అధ్యక్షులు చదరం చంటిబాబు ఆధ్వర్యంలో మండల బీసీసీఎల్ అధ్యక్షులు సూరిశెట్టి వెంకటశివ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా రాష్ట్ర పేరిక సాధికారక సమితి కన్వీనర్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించబడే నాటికి వెనుకబడిన తరగతుల వారు వంటిపూట భోంచేసేవారిని తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడు గూడు గుడ్డ నినాదంతో అన్న నందమూరి తారక రామారావు బీసీల అభ్యున్నతికి, రాజకీయ భవిష్యత్తుకి బాటలు వేసి పక్కా ఇల్లు నిర్మించి సుఖంగా జీవించే విధంగా చేశారన్నారు. చంద్రబాబు మరింత ముందుకు అడుగు వేసి బీసీ కార్పొరేషన్ తీసుకుని వచ్చి వాటి ద్వారా రోడ్లు, మౌలిక వసతులు, విదేశీ విద్యా విధానాన్ని తీసుకువచ్చారని అన్నారు. కానీ ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీలంతా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నారనే నెపంతో పథకాలు అన్ని రద్దు చేశాడని తీవ్రంగా విమర్శించారు. కార్పొరేషన్ల పేరుతో బీసీలను విభజించి బీసీలను అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి మోసం చేశారన్నారు. మళ్లీ బీసీల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, అడప భరత్ కుమార్, వీరంరెడ్డి కాశీబాబు, పోతుల మోహనరావు, మంగ రాతు రామకృష్ణ, తూము కుమార్, గోడే బాల, కంటా శ్రీను, కంచుమర్తి రాఘవ, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల నానాజీ, గూడాల రాంబాబు, కంచుమర్తి రాఘవ, రాయుడు బాబురావు, కాకినాడ జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు అత్తిలి వీరబ్రహ్మం, రాయవరపు శ్రీనివాస్, కాళ్ళ వెంకటేష్, గరగ గోవిందు, మదిరెడ్డి సూరిబాబు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా మనల్ని మోసం చేశాడు అంటే దానికి గల కారణం బీసీలు అనేవాళ్ళు 100కి 70 మంది తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారు. ఒక జగ్గంపేట నియోజకవర్గంలోనే ఉదాహరణ తీసుకుంటే మొన్న నాకు 70,000 ఓట్లు పడ్డాయి. అందులో 40,000 బీసీలు. ఈ దుర్మార్గులు లేకపోతే వీళ్ళకి ఇంకా తక్కువ పడింది కదా, వీళ్ళకి ఎలా బొక్కట్టాలని ఆలోచన చేశారు. దీనికి సూత్రం చాలా చక్కగా మంచి చేస్తున్నట్టు కనపడాలి, ఆ మంచి మనకు నష్టం జరగాలి.
56 కార్పొరేషన్లు పెట్టారు. ఈ 56 కార్పొరేషన్లు కూడా నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్నది హాజరైనటువంటి వాళ్ళలో ఎక్కువ మంది గవర్న సోదరులు ఉంటారు, పెరికి సోదరులు ఉంటారు. మీలో ఏ ఒక్కరికైనా సరే మీకు పెట్టినటువంటి కార్పొరేషన్ల ద్వారా ఒక్క రూపాయి లబ్ధి చెందిందా, పొందారా మీరు? ఎవరైనా పొందుంటే చెయ్యొద్దండి. అదే ఆయన ఎవరు లెగుతున్నాడు లేదు, ఫోన్ వచ్చిందండి. పెంకుటిల్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కానీ మహనీయుడు కానీ అన్న నందమూరి తారక రామారావు గారు. అది ధర్మిల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 8,000 చేసింది. పెంకుటిల్లు కూడా పర్మనెంట్ కాదు, శాశ్వతంగా సుఖ జీవితం అనుభవించాలంటే పక్కా ఇల్లు కావాలంటే స్లాబ్డ్ హౌసే ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి ఎవడంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు 12,000 చేసి స్లాబ్డ్ హౌస్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి సామాన్యులందరికీ. అది ఆనాడు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా తీసుకునేటటువంటి నిర్ణయం. వాళ్ళు నిజమైనటువంటి ప్రజానాయకులు. కానీ ఈనాడు సరే ధర్మిల వచ్చినటువంటి ప్రభుత్వాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు దాన్ని పెంచడం, అన్ని వనరుల్లోనే మీకు అవకాశాలు కల్పించడం, బీసీ కార్పొరేషన్ ద్వారా మరి లక్షలాది మందికి వేలాది కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులు సృష్టించడానికి ఖర్చు పెట్టడం. మీరు నడిచేటటువంటి సిమెంట్ రోడ్డు ఈవేళ గర్వంగా మేము వేయించామని చెప్పుకుంటున్నాం అంటే నీకోసం కేటాయించినటువంటి నిధుల నుంచి తెచ్చి దాన్ని వేసినటువంటి పరిస్థితి. అలాగే నువ్వు చదువుకోవడానికి అవకాశం కల్పించేటటువంటి పరిస్థితి నిధులు ఎక్కడి నుంచి వచ్చాయంటే అది బీసీల కోసం ప్రత్యేకంగా ఇచ్చినటువంటి బీసీ సప్లాన్. ఇవన్నీ చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన నుంచి పుట్టుకొచ్చి విదేశీ విద్య దాకా కూడా మిమ్మల్ని పంపించడానికి అవకాశం కల్పించినటువంటి నిజమైనటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు.
ఇదంతా కూడా చేసింది. ఇక ఆర్థిక పరిపుష్టి కల్పించడానికి ప్రత్యేక కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా మీలో చాలా మందికి ఆర్థిక పరిపుష్టి కల్పించినటువంటి పరిస్థితి. ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది, ఆటో రిక్షాలు ఇవ్వడం జరిగింది, కార్లు ఇవ్వడం జరిగింది. ఇలా చూసుకుంటే అన్ని వనరులు, ఎక్కువ మంది రైతాంగం ఉంటారు, చిన్నకారు సన్నకారు రైతులు. మీకు కావాల్సినటువంటి ఒక పంపు మందు కొట్టుకోవడానికి.